Praise the Lord. అందరూ బయటకు వెళ్ళిన వాళ్ళు, స్కూల్స్కి, కాలేజెస్కి, మీ మీ పనులకు వెళ్ళిన వాళ్ళు క్షేమంగా మీ పనులు ముగించుకొని మీ మీ గృహాలకు చేరుకున్నారండి. మరి మనం ఎంత క్షేమంగా వచ్చామంటే మన గొప్పతనం కానే కాదు అని, మనం తీసుకున్న జాగ్రత్తలు కూడా కానే కాదని మనందరికీ తెలుసు. ఎందుకంటే మనకన్నా ఇంకా జాగ్రత్తగా వెళ్ళే వాళ్ళు కూడా యాక్సిడెంట్ అయ్యిందని చాలా వార్తలు మనం చూస్తూనే ఉన్నాం. మరి మనం అంత జాగ్రత్తగా వచ్చామంటే కేవలం దేవుని కృప అని మనందరికీ తెలుసు. మరి తండ్రికి ఒక్క thanks, అది కూడా హార్ట్ఫుల్గా చెప్దాం. దయచేసి అందరు కళ్ళు మూసుకోండి. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకే స్తోత్రం, దేవాది దేవా మీకే స్తోత్రం. నా తండ్రి, గడిచిన ఈ దినమంతా ప్రభా మేము ఎంత క్షేమంగా ఉన్నామంటే అది మా గొప్పతనము, మేం తీసుకున్న జాగ్రత్తలు కానే కాదు తండ్రి, కేవలం మీ కృప. పగలు మేఘస్తంభమై మమ్మల్ని జాగ్రత్తగా మా పనులకు తీసుకొచ్చారు. రాత్రి అగ్నిస్తంభమై అంతే జాగ్రత్తగా మరలా మా గృహాలకు చేర్చిన దేవా, ఏ పాటి వారం నా తండ్రి, మేమెంత, మా భక్తి ఎంత నా ప్రభా. మాకన్నా గొప్ప గొప్ప వాళ్ళు, మాకన్నా ధనవంతులు, బలవంతులు, మాకన్నా మీ ఎడల భయభక్తులు కలిగిన వాళ్ళు, మాకన్నా ఆరోగ్యవంతులు, ఐశ్వర్యవంతులు ఎంతో మంది ప్రభా ఈ సమయం చూడలేక మరణించారు అని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం. వారికంటే మేము గొప్పవారం కాదు కదా తండ్రి. అయినా సరే ప్రభా, మీరు మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచిన దేవా మీకే స్తోత్రం, స్తోత్రం ప్రభా. ఎందుకయ్యా యేసయ్యా మాపై ఇంత ప్రేమ ఎందుకయ్యా? ఏ పాటి వారం నా తండ్రి, ఆకాశం వైపు కనులెత్తి చూసే అర్హత కూడా మాకు లేదు కదా. అయినా సరే జాలిగల దేవా మీకే స్తోత్రం, స్తోత్రం ప్రభా. మరి తండ్రి, ఎవరైతే ప్రభా ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారి గృహాల్లో వారికున్న సమస్యలు నా తండ్రి ప్రతి ఒక్కటి మీకు తెలుసు ప్రభా. మరి వాళ్ళు ఎలా నడుచుకుంటున్నారు, ఎలా మాట్లాడుతున్నారు, మీ వాక్య ప్రకారం ప్రవర్తిస్తున్నారో లేదో నాకైతే తెలీదు. సమస్తము ఎరిగి ఉన్న దేవా, ప్రతి ఒక్కరిని మీరు పరిశీలన చేసి మరి చూస్తున్న దేవా, ఒక్కసారి ఒకవేళ మీకు వ్యతిరేకంగా మీ మనసు నొచ్చుకునేలా ఎవరైనా దారి తప్పి నడుస్తా ఉంటే నా ప్రభా, వారిని గద్దించి వారి మనసు మార్చి వారి హృదయంలో ఒక భయాన్ని పుట్టించి వారు చేసిన తప్పు వాళ్ళు గ్రహించి మీ పాదాల దగ్గరకు వచ్చి కన్నీటితో పశ్చాత్తాపపడి క్షమాపణ అడిగే హృదయాన్ని ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి. సమస్య వచ్చినప్పుడు సమస్య వైపు కాదు నా తండ్రి మా హృదయం ఉండాల్సింది మీ వైపు. మేము ఏ తప్పు చేసాము, ఏదో విషయంలో తండ్రి మాటకు లోపడకుండా ప్రవర్తించుంటాము, తండ్రి మాటకు వ్యతిరేకంగా నడుచుకొని ఉంటాము, అందుకే మాకు ఈ సమస్య వచ్చింది. తండ్రి చెప్పిన మాట ప్రతి మాటని మేము ఆ ప్రకారంగా నడుచుకుంటే మా గృహాల్లోకి సమస్యలే రావు కదా అని తెలివిగా ఆలోచించేలా వారికి కావలసిన జ్ఞానాన్ని మీరే నా తండ్రి బిడ్డలకి ఇవ్వండి. ఈ లోకపరమైన జ్ఞానం వెర్రితనం అన్నారు. వెర్రి వాళ్ళం ప్రభువా. మేము ఎందుకు పడిపోతున్నామో, ఏ పరిస్థితిలో ఉన్నామో, ఎందుకు సమస్య వచ్చిందో గ్రహించ గ్రహించలేని వెర్రి వాళ్ళమైపోయాం తండ్రి. క్షమించండి ప్రభా. మా బలహీనతలు ఎరిగి ఉన్న దేవా, ప్రతి ఒక్కరికి నా ప్రభా వాళ్ళని వాళ్ళు సరిచేసుకునే హృదయాన్ని, ఆ తెలివి జ్ఞానాన్ని, వివేకాన్ని ప్రభా మీరే అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. మీ నుంచి దూరం చేసేది ఏది కూడా మాకొద్దు ప్రభా. అది గొప్ప పేరైనా సరే, మంచి ఉద్యోగమైనా సరే, మంచి శాలరీ అయినా సరే, మంచి పోస్ట్ అయినా సరే, మీ నుంచి దూరం చేసేది ఏది కూడా మాకొద్దు నా తండ్రి. మీకు దగ్గరైతే చాలు, మీరు మాతో ఉంటే చాలు, మీ దృష్టి మా మీద ఉంటే చాలు ప్రభా. మాకు ఇక్కడ ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా సంతోషంగా భరించి భరించగల శక్తి మీరిస్తారు తండ్రి. మీరుంటే చాలు కదా ప్రభా. ఎప్పుడు మా సొంత ఆలోచనతో మేము నడుస్తున్నాం. మా సంతోషం కోసం, మా నేత్రాశ కోసం, మా హృదయాలోచన ప్రకారం మేము మేము నడుచుకుంటున్నాం. కానీ మీ చిత్తం ఏంటో గ్రహించలేకపోతున్నాం. మీకు ఏది ఇష్టమో అది గ్రహించలేకపోతున్నాం. మీరు ఎలా ఉండమంటున్నారు, మీరు మీ మాట చొప్పున ఎలా నడుచుకోవాలో ఆలోచించే ఆలోచన జ్ఞానం కూడా మాకు రావట్లేదు ప్రభువా. అందుకే మాకు ఈ సమస్యలు, అందుకే మాకు ఈ శ్రమలు నా తండ్రి. ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి, ప్రతి ఒక్కరితో నా తండ్రి మీరే నా తండ్రి వారికి వారు చేసిన తప్పుడు గ్రహించే జ్ఞానాన్ని ప్రభా ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి నా తండ్రి. అలాగే ప్రభా, ఎవరెవరైతే మరి గృహాల్లో శాంతి సమాధానం లేదమ్మా అంటున్నారు, మరి వాళ్ళ గృహాన్ని ప్రభా వాళ్ళు ఎలా ఉంటున్నారు, వాళ్ళ మాట తీరు ఎలా ఉంటుందో, వారి ప్రవర్తన తోటి వారితో ఆ కుటుంబ సభ్యులతో ఎలా ఉంటుందో నాకైతే తెలియదు ప్రభా, కానీ మీకు తెలుసు. సమస్తము ఎరిగి ఉన్న దేవా, నేను చూడకపోవచ్చు, కానీ మీరు సమస్తాన్ని చూస్తున్నారు తండ్రి. వారి ప్రవర్తన మార్చండి, వారి చూపులు మార్చండి, వారి మాట తీరు, వారికి ఉన్న కోపాన్ని, వారికి ఉన్న అసహ అసహనాన్ని తీసివేయండి ప్రభా. వారికి ఉన్న ద్వేషాన్ని, వారి హృదయాన్ని ప్రభా, మలినమైపోయిన వారి హృదయాలను సరిచేసి నా తండ్రి ఓర్పు, సహనము, శాంతి, సమాధానం బిడ్డలకు అనుగ్రహించండి. కోపం, ద్వేషం అనేది తీసివేయండి ప్రభా. ఖచ్చితంగా నా తండ్రి నేను అడిగానంటే ఖచ్చితంగా నా తండ్రి నాకు చేస్తాడు. నాకు కావలసిన ఏర్పాట్లన్నీ తండ్రి నాకు ఏర్పాటు చేస్తాడు. నాకున్న అవసరాలన్నీ ఆయనే తీరుస్తాడని ప్రతి ఒక్కరు మనస్ఫూర్తిగా మీ మీద నమ్మకం, విశ్వాసం ఉంచి సంతోషంగా ఎదురు చూసేలా అటువంటి హృదయాలు మా అందరికీ అనుగ్రహించండి ప్రభా. ప్రతి ఒక్కరు నా తండ్రి సమస్య వచ్చినప్పుడు సమస్యల మీద కాదు, శ్రమల మీద కాదు నా తండ్రి, మేమే విషయంలో తప్పిపోయాం, ఏ విషయంలో జారిపోయాం, మేమే విషయంలో తండ్రిని బాధ పెట్టామని ప్రతి ఒక్కరికి ఇలాంటి మైండే నా తండ్రి ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి. ఈ తెలివి జ్ఞానం మాకు ఇవ్వండి ప్రభా. అలాగే ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో వారందరినీ ఒక్కసారి దర్శించండి. ఒకవేళ వాళ్ళు ఏ విషయంలోనైనా దారి తప్పిపోతే సరిచేసి నా తండ్రి వారికి ఉన్న అనారోగ్యాన్ని తీసివేయండి. హాస్పిటల్స్లో నా తండ్రి, ఐసీయూలో మరి ఎవరైతే కోమాలో ఉన్నారో నా ప్రభా, నడుము నొప్పితో బాధపడుతున్నారు, భుజం నొప్పితో బాధపడుతున్నారు, లివర్ సమస్యతో బాధపడుతున్నారు, గుండె జబ్బుతో బాధపడుతున్నారు నా తండ్రి, క్యాన్సర్తో బాధపడుతున్నారు, అంత భయంకరమైన వ్యాధులు నా ప్రభా. అసలు మీకు ఇష్టంగా మేము జీవిస్తే మాకు రానివ్వరు తండ్రి. కానీ మేం చేసిన తప్పు వల్లే, మేం చేసిన మీ మాటకు మేము లోబడకుండా మా ఇష్ట ప్రకారం నడుచుకోవడం వల్లే ఇంత భయంకరమైన సమస్యలు, జబ్బులు మాకు వస్తున్నాయి. అది గ్రహించే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి. ఆ జ్ఞానాన్ని, వివేకాన్ని మా అందరికీ ప్రభు మీరే అనుగ్రహించండి తండ్రి. ఈ లోకపరమైన జ్ఞానం మాకొద్దు ప్రభు, మీ జ్ఞానాన్ని మాకు ఇవ్వండి. మేము దారి తప్పిపోకుండా జాగ్రత్తగా ఉండే ఉంచుకునే, జాగ్రత్తగా నడిచే నడవగలిగే జ్ఞానాన్ని మీరు మాకు ఇవ్వండి తండ్రి. బిడ్డల తండ్రికి ప్రభు మీ హస్తం నా తండ్రి బిడ్డల మీద ఉంచి సంపూర్ణ స్వస్థత మీరే దయచేయండి ప్రభు. చిన్న బిడ్డలు ప్రభు, పసిపిల్లలను ప్రభు, వారికి ఉన్న అనారోగ్యాన్ని తీసివేసి మీ బలము శక్తితో బిడ్డలను నింపండి నా ప్రభు. మరి ఏ పాపం తెలియని పసిపిల్లలు నా తండ్రి, మరి బిడ్డలకు ఉన్న అనారోగ్యాన్ని తీసివేసి సంపూర్ణ స్వస్థత మీరు దయచేయమని అడుగుచున్నాం నా తండ్రి. మా అందరికీ ప్రభా చిన్నపిల్లల మనస్తత్వాన్ని మాకు దయచేయండి ప్రభా. ఎవరు ఏమన్నా సరే తిరిగి మాట్లాడకుండా, ఏదైనా ఎవరైనా గట్టిగా మాట్లాడితే వెళ్ళి ఏడుస్తారు తండ్రి. అలాంటి మనసునే మాకు ఇవ్వండి. తిరిగి మాట అనే ఆ హృదయాన్ని, అలాంటి మనసుని మాకు రానివ్వద్దు నా తండ్రి. అలాగే ప్రభా, మరి ఏ విషయంలో కూడా మేము తప్పిపోకుండా జాగ్రత్తగా మమ్మల్ని మేము పరి ప్రతిరోజు పరిశీలన చేసుకునే హృదయాన్ని మాకు ఇవ్వండి, ఆ జ్ఞానం మాకు ఇవ్వండి. అలాగే నా తండ్రి, మీరు మా జీవితంలో ప్రతి ఒక్కరి జీవితంలో మీరు చేసిన ప్రతి మేలు ప్రతి ఒక్కరు నా తండ్రి ప్రతిరోజు జ్ఞాపకం చేసుకుని మనస్ఫూర్తిగా వారు ఏ పనిలో ఉన్నా సరే మనస్ఫూర్తిగా నా తండ్రి మీకు కృతజ్ఞతలు చెప్పే ఆ హృదయాన్ని ప్రభా బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. ఏ పనిలో ఉన్నా మీ ఆలోచనే ఉండాలి. ఏ పనిలో ఉన్నా ఏం చేస్తున్నా సరే మీ ఆలోచనే ఉండాలి, మీ గురించే ఆలోచించాలి ప్రభా. బిడ్డల భవిష్యత్తు ఏంటి, మరి నా నా భర్తకి ఉద్యోగం లేదే, ఇంట్లో సమాధానం లేదే, మరి మేమెందుకు మాకు అప్పులున్నాయే, ఆర్థిక సమస్యలు ఉన్నాయే అని వాటి గురించి ఆలోచించే ఆలోచన ఆ హృదయం మాకొద్దు తండ్రి. మేము ఎన్ని కష్టాలు ఎన్ని శ్రమలున్నా సరే మీ గురించి ఆలోచించాలి. నా తండ్రికి నేను దగ్గరైతే నాకున్న సమస్యలన్నీ చిటికలో ఒక్క క్షణంలో పరిష్కరించగల శక్తి నా తండ్రికి మాత్రమే ఉందని ప్రతి ఒక్కరు గ్రహించే హృదయాన్ని మాకు అనుగ్రహించండి ప్రభా. అలాగే తండ్రి, ఎవరైతే ప్రభా అప్పులున్నాయి, ఆర్థిక సమస్యలున్నాయని బాధపడుతున్నారో ఒక్కసారి వారిని దర్శించండి ప్రభా.
మరి వారు మరి ఏ పని ఏ పని కోసం ఆ అప్పు చేశారో నాకైతే తెలియదు, మీకు తెలుసు. ఒకవేళ మీ చిత్త ప్రకారం మీ మీ దగ్గర ప్రభా మీకు చెప్పి ఆ పని మొదలు పెట్టలేదేమో, మీ చిత్తం తెలుసుకోకుండా వారి సొంత తెలివితో ముందుకు వెళ్ళారేమో. అందుకనే ప్రభా మరి అప్పులు ఎక్కువైపోయి నా తండ్రి, భరించలేని అప్పులుగా అయిపోయాయి ప్రభా. క్షమించండి తండ్రి. మరి అజ్ఞానంలో నా ప్రభా క్షమించండి ప్రభా. బిడ్డల మీద జాలి పడిన తండ్రి వారికి ఉన్న ప్రభ అజ్ఞానాన్ని ప్రభ బలహీనతలు అర్థం చేసుకుని ప్రభ వారికి ఉన్న అప్పులు తీసివేయమని అడుగుచున్నాం. ఆ అప్పులు తీరే మార్గాన్ని వాళ్ళకు చూపించండి. అప్పులు తీర్చుకునే కష్ట కష్టపడే ఆ బలము శక్తిని బిడ్డలకు అనుగ్రహించండి. ఎవరైతే పని లేదని బాధపడుతున్నారో వారికి వారు చేయదగ్గ పనిని మీరే చూపించండి. ప్రతి దానికి మీ మీదే ఆధారపడాలి ప్రతి ఒక్కరు నా తండ్రి. ఏ సమస్య అయినా సరే, సంతోషం వచ్చినా బాధ వచ్చినా నా తండ్రి మీతోనే షేర్ చేసుకునే అలాంటి హృదయాలను ప్రతి ఒక్కరికి ఇవ్వమని అడుగుచున్నాం ప్రభా. అలాగే యవనస్తుల గురించి ప్రభా, మరి యవన కాలంలో మీ కాడిని మోయుట నరునికి మేలు అని చెప్పిన దేవా, మేము మరి యవనస్తులు ప్రభా ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరు నా తండ్రి లోకంలో పడిపోకుండా, లోకాన్ని ఫాలో అవ్వకుండా, లోకాన్ని వెంబడించకుండా మిమ్మల్ని మాత్రమే ఫాలో అయ్యేలా వారి హృదయాలు మీ వైపు త్రిప్పండి ప్రభా. మీ కాడిని మోస్తే వారికి ఎలాంటి మేలు జరుగుతుందో ఆ గ్రహింపు నా తండ్రి తెలుసుకునే జ్ఞానాన్ని ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి. లోకాన్ని అసహించుకోవాలి ప్రభా. లోకాన్ని ప్రభా మరి పెంటతో సమానంగా చూ చూసే హృదయాన్ని ప్రభా బిడ్డలు ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే యుద్ధాలు జరుగుతున్నాయి, ఆ యుద్ధాలను ఆపగల శక్తి గల దేవా, శాంతినే కోరుతున్నాను కానీ యుద్ధాలు మీరు కోరరు నా తండ్రి. యుద్ధాలను ఆపేసిన ప్రభా మరి ఇరు దేశాల మధ్య శాంతి సమాధానంతో నింపండి నా తండ్రి. మీ ప్రజల పక్షాన మీరున్నారు నా తండ్రి. మరి మీరున్నారని మీ గొప్పతనం ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి ప్రభా. మరి శాంతి సమాధానంతో దేశాలు ప్రభా ప్రతి ఒక్కరు నింపండి తండ్రి. అలాగే ప్రభా ఎవరైతే తెల్లవారుజామున ప్రభా మూడు గంటలకు లేచి మీతో మాట్లాడాలని ఆశ కలిగి ఉన్నారు కానీ మెలకువ రావట్లేదని బాధపడుతున్నారు, ఆశ కలిగించింది మీరే నా తండ్రి. ఆశపడు ప్రాణాన్ని తృప్తిపరిచేది మీరే ప్రభా. అసలు ఆశ వాళ్ళు కలిగి ఉన్నారంటే దానికి కారణం మీరే అని ప్రతి ఒక్కరు గ్రహించే జ్ఞానాన్ని ప్రభా బిడ్డలకు దయచేయండి ప్రభా. ఆశ నా తండ్రి నా మనసులో ఆశ కలిగించాడు. ఆశ కలిగించిన తండ్రి ముందుకు తీసుకెళ్ళలేడా? ఖచ్చితంగా నా తండ్రి నాకు మెలకువిస్తాడు అని వాళ్ళు ఇంకా ధైర్యంగా విశ్వాసంతో మీ వైపు చూసేలా మీ కృప అనుగ్రహించండి. ప్రతి ఒక్కరు ప్రభ మరి ప్రతి ఒక్కరిని మీరే మీ హస్తంతో తట్టి లేపి ప్రభ ప్రార్థనలో కూర్చోపెట్టండి. మాకున్న బద్ధకాన్ని నిద్రమత్తును తీసివేయమని అడుగుచున్నాం ప్రభ. నిద్రమత్తు చింపిరి గుడ్డల కట్టేలా చేసిందని చెప్పారు. నిద్ర మొత్తం మాకొద్దు నా తండ్రి. మరి యాక్టివ్గా ఉండేలా మీ కృప అనుగ్రహించండి, చురుకుగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి ప్రభా. మరి మనసు విప్పిన తండ్రి వాళ్ళు మనస్ఫూర్తిగా వారు ఏదైనా విషయంలో తప్పు చేసి ఉంటే కన్నీటితో పశ్చాత్తాపపడి మీ పాదాల దగ్గర ఒప్పుకునే హృదయాన్ని ప్రభా, తగ్గింపు మనసుని, తగ్గింపు జీవితాన్ని ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి. దీన మనసు మాకు ఇవ్వండి నా ప్రభా. మాలో ఉన్న అల్ప విశ్వాసం, అపనమ్మకాన్ని యేసు నామములో తీసివేయండి ప్రభా. అల్ప విశ్వాసాన్ని తీసివేసి సంపూర్ణ విశ్వాసం, సంపూర్ణ నమ్మకాన్ని ప్రభా మీరే కలిగించండి నా తండ్రి. ఈ గడిచిన దినమంతా నా ప్రభా మీకు వ్యతిరేకంగా ఏ మరి ఏ విషయంలోనైనా మిమ్మల్ని బాధ పెట్టుంటే దయచేసి క్షమించమని అడుగుచున్నాం. మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. మరి మా తోటి వారు ఎవరైనా మా వల్ల ఇబ్బంది పడి ఉంటే, బాధపడి ఉంటే దయచేసి క్షమించండి ప్రభా. మాలో ఉన్న గర్వం, అహంకారం తీసివేసి సాత్వికమైన మనసు, దీన మనసు, దీర్ఘశాంతముతో మా హృదయాలు నింపమని, సరైన దారిలో మీరే మమ్మల్ని నడిపించమని, పడకల మీదకి వచ్చి ఉండగా సుఖమైన నిద్ర, చురుకైన మెలకు మీరు దయచేయండి. మా పడకల చుట్టూ, మా చుట్టూ, మా గృహాల చుట్టూ, మా దేశం చుట్టూ మీ యొక్క రక్షణ కంచె వేయమని అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళం నా తండ్రి. గాఢ నిద్ర మాకు దయచేయమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.